నమస్తే మేడం గారు, ఈరోజు వచ్చి బల వల్లభనేని బాలశౌరి గారు జాయిన్ అవుతున్నారు కదా, ఒకసారి ఆయన గురించి మాట్లాడతారా? మచిలీపట్నం ఎంపీ గారు ప్రస్తుతం.
జై జనసేన. ముఖ్యంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి భావజాలం కావచ్చు, వారి నిజాయితీ, నీతి, అలాగే రాజకీయాలు అంటే మార్పు చేసి చూపిస్తాను అన్న వారి విధానం, రాజకీయం అంటే దాచుకోవడం దోచుకోవడం కాదు, డెవలప్మెంట్ అనేది చేసి చూపిస్తాను అన్న పవన్ కళ్యాణ్ గారి నినాదం నచ్చి ఈ రోజున వల్లభనేని బాలశౌరి గారు పార్టీలో చేరడం అన్నది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే వారు చేరితే వారు ఉభయ జిల్లా కృష్ణా, గుంటూరు రెండు జిల్లాలని కూడా ప్రభావితం చేయగలరు. ఈ రోజున మనం చూస్తున్నామండి, వల్లభనేని బాలశౌరి గారు అంటేనే రాజకీయాల్లో ఒక ట్రెండ్. ఎందుకు చెప్తున్నామంటే తెనాలి ఎంపీగా రెండు వేల నాలుగులో గెలిచారు, అలాగే నరసరావుపేట ఎంపీగా వేశారు, గుంటూరు ఎంపీగా వేశారు, మళ్ళీ ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చేసరికి మనకి మచిలీపట్నం ఎంపీగా వారి ముద్ర చూపించారు. కాబట్టి వారు అలాంటి వారు రాజకీయాల్లో ఉంటూ ఈ రోజున జనసేన పార్టీలోకి రావడం అన్నది ఖచ్చితంగా గుంటూరు, కృష్ణా జిల్లాలకి మంచి స్ట్రెంత్ అనేది మనందరికీ తెలిసిన విషయం. ఈ రోజున దాదాపుగా ఎంత తక్కువ వేసుకున్నా ఒక ఐదారు వేల మంది జనం రోడ్ల మీద. మేము ఇప్పుడు గుంటూరు నుంచి బయలుదేరి వస్తున్నప్పుడు అండి, ఒక కాజా టోల్ గేట్ కావచ్చు, కాకాని, ఇలా కంటిన్యూగా ఎక్కడ చూసినా కూడా ర్యాలీలతో వందల మంది జనం ఆయన్ని రిసీవ్ చేసుకోవడానికి నిలబడి ఉన్నారు. కాబట్టి ఇది ఖచ్చితంగా కూడా పవన్ కళ్యాణ్ గారికి అత్యధికంగా బలం చేకూర్చే విషయం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇలా ఎంతో మంది జనసేన పార్టీలోకి, అసలు జనసేన పార్టీ డోర్స్ అంటూ ఓపెన్ పెడితే ఇలాంటి వాళ్ళు ఎంతో మంది వస్తారని పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి అంటున్నారు. కాకపోతే వారు వారిదైన శైలిలో ఒక నీతి, నిజాయితీ, నిబద్ధత, పార్టీ అంటే ప్రజల కోసం పనిచేయగలిగే వాళ్ళని మాత్రమే తీసుకోవాలి అనే కొన్ని నిబద్ధత, కొన్ని ఏదైతే కొన్ని ఉంటా కొన్ని ఇవి ఉంటాయో ఆ ఎథిక్స్, అలా ముందుకు వెళుతున్న వ్యక్తి కాబట్టి ఈ రోజున వారు అలా వెళుతున్నారు. తప్పకుండా బాలశౌరి గారు జనసేన పార్టీలో చేరడం అన్నది చాలా శుభ సంకేతం. రాబోయే రోజుల్లో ఆ మార్కుని మీరు చూస్తారు.
ఇప్పుడు జనసేన పార్టీ టీడీపీ పార్టీ పొత్తులో భాగంగా ఎలా ఉండబోతుంది రాష్ట్ర భవిష్యత్తు ముందు ముందు?
ఖచ్చితంగా టీడీపీ జనసేన సంకీర్ణంగా ఏదైతే పొత్తును పెట్టుకున్నారో, ఈ పొత్తులో భాగంగా పొత్తు పెట్టుకోగానే చాలా మందికి తెలిసిపోయిందండి. పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ చెప్తూనే ఉన్నారు, అరవై నుండి డెబ్బై సీట్లు పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారు, అలాగే మిగతా సీట్లు టీడీపీ పోటీ చేసిన ఎవరు ఎక్కడ ఏ అభ్యర్థిని నిలబెట్టినా ఉమ్మడిగా ఆ అభ్యర్థిని సంకీర్ణ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరము ఓటేసి పొత్తుల్లో భాగంగా జనసేన నిలబెట్టిన చోట టీడీపీ, టీడీపీ నిలబెట్టిన నిలబెట్టిన చోట జనసేన, రెండు కూడా సమన్వయంతో పనిచేసి అక్కడ అభ్యర్థిని గెలిపించడమే గెలిపే ధ్యేయంగా ముందుకు వెళ్ళాలి. ఇక్కడ కార్యకర్తలు ఖచ్చితంగా అది వింటారండి. జనసేన కార్యకర్తలు మాత్రం చాలా నిబద్ధతతో ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు ఒక పిలుపునిస్తే వారు అక్కడ ఎవరిని నిలబెట్టినా అక్కడ అక్కడ వారికి పవన్ కళ్యాణ్ గారే కనబడతారు. అదే నిబద్ధతతో ఖచ్చితంగా పని చేసి చూపిస్తారు, గెలుపు దిశగా పనిచేస్తారు, గెలిపే ధ్యేయంగా ముందుకు వెళ్తారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో సంకీర్ణ ప్రభుత్వం రావాలి అంటే ఇద్దరు సమన్వయంతో ముందుకు వెళ్తున్నారు. మీరు చూస్తున్నారు గ్రౌండ్ లో కూడా దాదాపు పొత్తులు ప్రకటించి ఐదారు నెలలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా ఇద్దరు సమన్వయంతో వెళ్తున్నారు తప్ప చిన్న పరపచ్చాలు లేకుండా కలుపుకుని ఒకళ్ళకొకళ్ళు ప్రతి కార్యక్రమాన్ని చెప్పుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇది రాబోయే ఇంకా ఈ రెండు నెలల కాలంలో కూడా అద్భుతంగా కలిసి పని చేసుకుంటూ వెళుతూ గెలుపు ప్రతి ఎక్కడ ఏ అభ్యర్థి నిలబెట్టినా కూడా నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలిపే లక్ష్యంగా పనిచేస్తూ సంకీర్ణ ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వస్తుందండి. ఇది మాత్రం గన్షాట్.
ఈరోజు ఈరోజు జగన్ గారు ఎక్కడ చూసినా సిద్ధం సిద్ధం అని పోస్టర్లు అయితే వేస్తున్నారు. దేనికి సిద్ధం మీరు చెప్పగలరా?
వారు దేనికి సిద్ధం అనేది అయితే మాకు అనవసరం అండి. ఎందుకు చెప్తున్నామంటే మా నాయకులు మాకు నేర్పింది మనం చేయబోయేది చెప్పండి, మనం చేయబోయేది చెప్తూ ప్రజల్లోకి బలంగా వెళదాం. ఎవరినో తిట్టడం, పర్సనల్ గా వెళ్ళడం మా నాయకుడి సిద్ధాంతం కాదు, మా సిద్ధాంతం కాదు. వారు సిద్ధం అన్నారు, ఖచ్చితంగా మేమైతే సిద్ధం. మేమెందుకు సిద్ధం అంటే ప్రగతికి సిద్ధం, ఉద్యోగాలు యువతకు ఉద్యోగాలు కల్పించడానికి సిద్ధం, అలాగే మహిళల రక్షణకు సిద్ధం, ఒక ఉద్దానం సమస్యలు లాంటివి అలా ఎన్నో సమస్యలు, రైతు సమస్యలు, ఇవన్నీ తీర్చడానికి జనసేన టీడీపీ సంకీర్ణ ప్రభుత్వం అయితే సిద్ధం సిద్ధం సిద్ధం. ఇది గర్వంగా చెప్తామండి. ఎందుకంటే మా నాయకుడు ఎంత నిబద్ధతతో మీరు చూస్తున్నారు. కౌలు రైతులకు ఇప్పటికే అనేక మంది రైతు కష్టం మనందరికీ తెలుసు. ఇంచుమించు మనం అందరం కూడా రైతుల ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళమే అయి ఉంటాం. ఎక్కడో చోట మనకి మన తాతల కాలమో తండ్రుల కాలమో రైతు అనేవాడు మన జీవన భాగంలో ఒకటి ఒక భాగమే. అలాంటి రైతు కుటుంబాల్లో ఉన్న మనందరికీ రైతు కష్టం తెలుసు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలుసు. కాబట్టి వారు కౌలు రైతులు ఆత్మహత్య చేసుకున్న చోట తన సొంత డబ్బుల్ని వెచ్చించి ముప్పై కోట్లతో ప్రజలకు సేవ చేస్తూ వాళ్ళకి ఆ తక్షణ సాయంగా లక్ష రూపాయలు ఇస్తే వాళ్ళ కష్టాలు తీరతాయని కాదు, తక్షణంగా మీకు ఈ లక్ష సహాయం అంటే మీకు భరోసా, ఈ లక్షతో మీరు కొన్ని మీ అప్పులు తీర్చుకోవచ్చు, లేదా ఒక ఐదారు నెలలు మీకు భృతి గడుసుద్ది, ఈ లోపు మీరు అనేక పనులు చేసుకోవచ్చు అనే ఒక భరోసా భరోసా ఇస్తున్న గొప్ప నాయకుడు అండి మా నాయకుడు. కాబట్టి అలాంటి నాయకుడిని ప్రజలు గెలిపిస్తారు. ఆ దిశగానే ఏది లే అదే రాజధాని లేకుండా కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, ఒక ప్రగతి లేదు, మనకి ఇండస్ట్రీ లేవు, ఏవి లేవు. అలాంటి ఒక అనుభవజ్ఞుని తీసుకుంటే మన హైదరాబాద్ ఎలా డెవలప్ అయిందో అంతకంటే గొప్పగా మన రాష్ట్రం డెవలప్ అయింది. ఎందుకంటే మన రాష్ట్రంలో హైదరాబాద్ కంటే కూడా గొప్పగా నిధులు ఇవి వనరులు ఉన్నాయండి. వనరులు స్వచ్ఛందంగా వనరులు ఉన్నాయి, మానవ వనరులు ఉన్నాయి. ఎందుకంటే కష్టపడి పని చేస్తారు ఆంధ్ర ప్రజలు అంటేనే. నేను తెలంగాణలోనే ఉండొచ్చానండి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. అక్కడ అనేక చోట్ల నేను ఉంటున్నప్పుడు అక్కడ వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు, అమ్మ మీ ఆంధ్ర వాళ్ళు కష్టపడి పనిచేసి పది రూపాయలు వస్తే ఐదు రూపాయలు రేపటి కోసం దాచుకుని ఒక క్రమ పద్ధతిలో చేస్తారు. మాలో అలా కాదమ్మా, కింద స్థాయి నుంచి వాళ్ళు ఈ రోజు తెచ్చుకుంటే ఈ రోజు తాగేద్దామా తినేద్దామా అనేటట్టు ఉండేవాళ్ళు. అలాంటి మీరు చాలా గొప్పగా ఉంటారు, మీ దగ్గర మానవ వనరులు వనరులు చాలా గొప్పగా ఉంటాయని చెప్పేవాళ్ళు. అలాంటిది ఈ రోజున మనం అంత గొప్పగా మనం ఉండి కూడా వలసలు ఎక్కువైపోయి వలసలు వెళ్తాం తప్ప ఇక్కడ ఒక ఉద్యోగం లేదు, ఉపాధి లేదు, ఒక ఇండస్ట్రీ లేదు, మహిళలకి రక్షణ లేదు. ఇవన్నీ రూపుమాపి మంచి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అండి, ప్రజా పాలన. ప్రజలకు కావాల్సింది ఏంటి? నిశ్చింతగా ఉండడం అండి. ప్రజలకు కావాల్సింది ఏ పథకాల పేరుతో పదివేలు ఇరవై వేలు ఇవ్వడం కాదండి. ఇవాళ పదివేలు ఇరవై వేలు తీసుకున్న వాళ్ళు కూడా కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు చెప్తా ఉంటారండి, ఇంట్లో పని లేదండి, వీళ్ళకి పని పాట లేకుండా ఇంట్లో కూర్చుని తాగి ఉంటున్నారు. ఈ పని పాట లేకపోవడం అనేది మగాళ్ళకి చాలా అసహ్యంగా ఉందని వాళ్ళ భార్యలు చెప్తున్న కొంతమంది, నేను చాలా మందిని కలిసినప్పుడు చెప్పిన మాట కూడా ఇదండి. ఎందుకంటే ఎవరైనా ఏం కోరుకుంటారు? కష్టపడి పని చేసుకుందాం, బతుకుదాం. అలాగే భర్త అనేవాడు ఇరవై నాలుగు గంటలు ఇంట్లో పడుకుని ఉంటే ఏ భార్యకి నచ్చదండి. ఇది పథకాల వల్ల ఏమనుకుంటున్నారు నాకు అర్థం కాదండి. మగవాడు పని చేసి కష్టపడి ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఆడదానికి చాలా సంతోషం అనిపిస్తుంది, ఉన్నదానిలోనే తృప్తిగా వండి పెడుతుంది, బిడ్డలను సాకుద్ది. అంతేగాని ఇరవై నాలుగు గంటలు పథకాల పేరుతో ఆ పథకం ఈ పథకం ఇస్తున్నాం కదా అనేసి అసలు ఉపాధే లేకుండా సోమరిపోతుల్లా తయారవుతూ తాగి పడుకుంటున్న వాళ్ళని చూస్తుంటే ఆ భార్యలే అసహించుకుంటున్నారు రాబోయే రోజుల్లో. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఏ పథకం తీసేస్తానల్లా, కానీ పథకాలతో పాటు ఏదైతే అభివృద్ధిని కూడా చేసి చూపిద్దాం, ఎవరికైతే అవసరమో వాళ్ళకి పథకాలు ఇచ్చి తీరుదాం, అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళదాం అన్నారు. ఖచ్చితంగా ఈ రోజున అభివృద్ధి మన మన రాష్ట్రం మాత్రం అండి అద్భుతంగా అభివృద్ధి చేయగలరు. అద్భుతమైన అభివృద్ధి కూడా మన రాష్ట్రంలో కనపడుద్ది. ఎందుకంటే విద్యా రంగంలో ఎన్నో సంవత్సరాల క్రితం నుంచి కూడా అద్భుతంగా గుంటూరు నగరం ఒక ఎంతో ఎంతో మందికి తలమానికం. అలాంటిది ఈ రోజున విద్య ఎక్కడికో వెళ్ళిపోతూ మన పిల్లలు చదువుకుని కూడా ఉద్యోగాలు ఉపాధి లేక వలసలు పోతూ ఇవన్నీ ఆగాలి అంటే సంకీర్ణ ప్రభుత్వం రావాలి. సంకీర్ణ ప్రభుత్వంతోనే ఇదంతా సాధ్యం అవుతుందండి.
Thank you madam, నిజంగా మీ అభిప్రాయాన్ని మాతో పంచుకున్నందుకు thank you very much madam.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. సంకీర్ణ ప్రభుత్వం రావాలి, సంకీర్ణ ప్రభుత్వం రావాలి, సంకీర్ణ ప్రభుత్వం రావాలి. జై జనసేన, జై టీడీపీ, జై హింద్.
Okay madam.